రెండు లక్షల లంచం తీసుకుంటుండగా పంచాయతీ సెక్రటరీని పట్టుకున్న ఏసీబీ అధికారులు గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం పుల్లూరు పంచాయతీ సెక్రటరీ రెండు లక్షల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు పుల్లూరు శివారులోని నాలుగు వందల ముప్పై ఐదు బై ఏ సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల పొలంలో అన్నపూర్ణ వెంచర్ నందు కొన్ని లోటుపాట్లు ఉండటంతో డిపివో శ్యాంసుందర్ వెంచర్ మేనేజర్ అయిన అజీజ్ కు నోటీసులు పంపారని అవేవి లోటుపాట్లు లేకుండా ఉండేందుకు డీపీఓ పుల్లూరు పంచాయతీ సెక్రటరీ మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేశారని మేనేజర్ రెండు లక్షలు ఇస్తానని చెప్పడంతో ఈరోజు రెండు లక్షల రూపాయలు సెక్రటరీ ప్రవీణ్ కుమార్ రెడ్డి తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగిందని ఏసీబీ డీఎస్పీ బాలకృష్ణ తెలిపారు ఇందులో డీపీఓ శ్యాంసుందర్ పాత్ర ఉండటంతో సెక్రటరీ డిపివో ఇళ్లపై కార్యాలయంలో ఏకకాలంలో దాడులు నిర్వహించి ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని డీఎస్పీ బాలకృష్ణ తెలిపారు వెంచర్ చేస్తున్నాడు సర్వే నంబర్ ఫోర్ థర్టీ ఫైవ్ బై ఈలో ఎకరాల్లో వెంచర్ చేస్తున్నాడు దానికి మహమ్మద్ అజాజ్ అనే మహమ్మద్ అజాజ్ అనే వ్యక్తిని మేనేజర్గా నియమించుకున్నాడు దాదాపు వెంచర్ లేఅవుట్ అప్రూవ్ ఆ ప్రాసెస్లో భాగంగా కొంతమంది కాంప్లైంట్ చేయడము అదంతా చేయడం జరిగింది తర్వాత డిపిఓ గారు పుల్లూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు సైట్ని విజిట్ చేసి ఆ వెంచర్ పక్కన నేబర్ అయినా వెంచర్కి పోకుండా ఒక గుంత తవ్వినాడు దాని విషయంలో తర్వాత ప్లస్ సంబంధించినటువంటి ఇష్యూ విషయంలో డిపిఓ గారు నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది ఓనర్ గారికి కొన్ని లేఅవుట్ ప్రకారం లేవో అని చెప్పేసి వాళ్ళు వచ్చి నేను రిక్వెస్ట్ చేసుకుంటే మేవన్నీ చేయాలి అంటే మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది తర్వాత ఆయన ఆడి తగ్గించమని వేడుకోగా రెండు లక్షలకు సెటిల్మెంట్ చేసుకున్నారు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ డిపిఓ గారికి యాభై వేల రూపాయలు పంచాయత్ సెక్రటరీకని వాళ్ళు ఒక అంగీకారానికి వచ్చినారు కాంప్లైంట్కు డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి మమ్మల్ని అప్రోచ్ కాగా మేము ఈరోజు ఉదయం క్రైమ్ నంబర్ వన్ ఆర్సిటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంబీఎన్ఆర్ కేసు రిజిస్టర్ చేసి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై నలభై నిమిషాల ప్రాంతంలో అలంపూర్ చౌరస్తా నుంచి అలంపూర్ వెళ్ళే దారిలో రైల్వే ట్రాక్ దాటిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఆయన పంచాయతీ సెక్రటరీ గారు రెండు లక్షల రూపాయలని తీసుకోవడం జరిగింది డబ్బులు తీసుకోవడం జరిగింది ఇటు విషయంలో ఆయనను అదుపులోకి తీసుకొని డిపో గారిని కూడా అదుపులోకి తీసుకొని కేసు విచారణ జరుగుతుంది